ఈనాడు స్వామికి ఒక విధమైనటువంటి కానుకగా మీరు భావించి ఈ మాంసభక్షణ, మద్యపానము, ఈ స్మోకింగ్ మూడు కూడా స్వామికి అర్పితం చేయండి.
Therefore, you should sacrifice non-vegetarianism, drinking and smoking today.
ఈ మూడింటిని మీరు అర్పితం చేయటం వల్ల మీరు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది.
When once you sacrifice, the society will progress, you will be better.
కుటుంబము, సమాజము, దేశము బాగుపడటమే స్వామి యొక్క లక్ష్యం.
The main aim of Bhagavan is the prosperity.
కనుక స్వామి యొక్క లక్ష్యాన్ని మీరు అనుసరించేటట్టుగా ఉంటుంటే, అనుసరించాలని విశ్వాసం ఉంటుంటే మొట్టమొదటి ఈ మూడింటిని త్యజించండి ఇదే క్షణంలో.
If you have full faith in Bhagavan's teachings, follow these three.
ఏదో రేపు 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 అని అనుకోకూడదు.
Don't postpone saying tomorrow.
ఎందుకనగా ఇది నెక్స్ట్ నెక్స్ట్ అనుకుంటుంటే అది పూర్తి టెస్ట్గా మారిపోతుంది,
Why? If you go on saying next, next, it becomes a test.
ఇది టేస్ట్గా మారిపోతుంది.
Then it becomes taste.
వద్దు వద్దు, ఇప్పుడే ఈ నిమిషంలో కూడాను ఆ సంకల్పాన్ని మీరు దృఢం చేసుకోవాలి.
No. Right now itself determine.
ఇది ఈనాడు మీ నుంచి నేను ఆశించేటువంటి యొక్క ఆశ.
This is expected by Bhagavan today from us.
కనుక ప్రేమ స్వరూపులైనటువంటి వారు మీరు తప్పక దీనిని ఆచరించి స్వామికి ఆనందాన్ని అందించి దేశానికి, కుటుంబానికి కూడాను సరైన ఆదర్శప్రాయులు అవుతారని నేను ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను.
Bhagavan expects that you would follow these three things, make yourself happy, your family and the country by and large, and brings his discourse to a close.